టూరిజం పాలసీ అమలుకు రూట్ మ్యాప్. లక్డికాపూల్లో సదరన్ ట్రావెల్ కార్యాలయాన్ని ప్రారంభిస్తున్న మంత్రులు ఉత్తమ్, పొన్నం ప్రభాకర్. లక్డికాపూల్ ఈ ఏడాది మార్చి 15 నుంచి అమల్లోకి వచ్చిన 2025-2030 పర్యాటక రంగం పాలసీ అమలుకు రూట్ మ్యాప్ సిద్ధం చేశామని రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖల మంత్రి కెప్టెన్ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ పాలసీతో అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణను టాప్ 5లో ఉంచడమే తమ లక్ష్యమన్నారు. శనివారం లక్డికాపూల్లో ఏర్పాటు చేసిన సదరన్ ట్రావెల్ ప్రాంతీయ కార్యాలయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం ఉత్తమ్ కుమార్ మాట్లాడుతూ,
Myself and my distinguished colleague Prabhakar, we are happy to inaugurate the regional office of Southern Travels Hyderabad. నేను చాలా కాలం ఢిల్లీలో ఉన్నానండి. I was working in the office of the President of India. అప్పటి నుంచి కూడా Southern Travels is a legendary name in tours and travels in Delhi and North India. అప్పుడు మేము వినేవాళ్ళం, అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ సదరన్ ట్రావెల్స్ స్థాపించి they're very good travel operators, good tour operators, reliable and provide very good service. సరే, వారు ఇప్పుడు చెప్పారు ఢిల్లీలో, జైపూర్ లో, అమరావతిలో plans. I wish you well, Krishnamohan గారు. Southern Travels should go from strength to strength and provide better and better service. And me network, me organisation, మీ అన్ని విధాలుగా మీ సంస్థ బాగుపడాలని కోరుకుంటున్నాను.
మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు, మన సృజన గారు, కమిషనర్ ఐఏఎస్ దయాకర్ అన్న గారు, మీరు వచ్చి వాళ్ళ దీన్ని ప్రారంభించాలి. సో ఈరోజు ఎంతో ఆస్పిషియస్ డే. రాఖీ స్కెడ్యూల్ టైట్ అయినా కూడా మంత్రి గారు వచ్చి మనకి ఇద్దరు వారు వచ్చి మనకి చేశారండి. మన సంస్థ 55 ఏళ్ళే అయిందండి సదరన్ ట్రావెల్స్ పెట్టి. 1970లో మా నాన్నగారు ఆలపాటి వెంకటేశ్వర గారు ఢిల్లీలో స్థాపించారు. మేము బేసికల్లీ విజయవాడ నుంచి అండి. విజయవాడ నుంచి ఒక చిన్న ఉద్యోగరీత్యా వెళ్ళారు. ఆ రోజు ఒక చిన్న 10 బై 10 షాప్ లో సదరన్ ట్రావెల్స్ స్థాపించారండి. ఈ రోజు మనం అంచెలంచెలుగా ఎదిగి ఆల్ ఓవర్ ఇండియాలో బ్రాంచెస్ ఉన్నాయి. సంవత్సరానికి 1,50,000 పైన మందికి మనం సర్వీస్ చేస్తాం. ఒక 50 లక్షల పైన కస్టమర్స్ మొత్తం ట్రావెల్ చేశారండి వేరియస్ ప్లేసెస్ కి. మన ఆల్ ఓవర్ ఇండియాలో టూర్లు ఉన్నాయి, ఫారెన్ టూర్స్ ఉన్నాయి మనకి. సో ఒక నాణ్యతగా, నమ్మకంగా, చాలా జాగ్రత్తగా చేస్తున్నాం. ఈ రోజు ఎంతో మంది మూడు తరాల నుంచి మన దగ్గర టూర్లు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. తాత ఉన్నారు, వాళ్ళ కొడుకున్నారు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వెళ్తున్నారండి. ఒక నమ్మకంగా చాలా ఒక ప్రిన్సిపల్స్ తో మన ఈ సంస్థని పైకి తీసుకొచ్చాం. మాకు ట్రావెల్ డివిజన్ కాకుండా హోటల్ డివిజన్ ఉంది. హోటల్ డివిజన్ లో ఒక 200